ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ వెల్లడించారు. ఈ ఎన్నికల్లో ఆంధ్రాలో గెలుపుబాటలో పయనించేది ఎవరనే విషయంపై ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. పలు చోట్ల హింసాత్మకంగా, మరికొన్ని చోట్ల రసవత్తరంగా, ఇంకొన్ని చోట్ల పోటాపోటీగా ఎన్నికలు జరిగాయి. అయితే ఏపీలో ప్రధానంగా Pithapuramపై ప్రపంచవ్యాప్తంగా దృష్టి సారించారు. ఈ స్థానం నుంచి ఎవరు విజయం సాధిస్తారనే విషయంపై ఎగ్జిట్ పోల్స్ వెల్లడించిన విషయాలు ఏమిటంటే, ఆధ్యాత్మిక నగరం Pithapuram అసెంబ్లీ నియోజకవర్గం అత్యంత ఆసక్తిని రేపిన స్థానంగా ప్రత్యేకంగా నిలిచింది. ఈ స్థానం నుంచి వైసీపీ నుంచి Vanga Geetha పోటీ చేయగా, ఆమెకు పోటీగా Pawan Kalyan Janasena అభ్యర్థిగా నిలిచారు. అయితే తాజాగా ఎగ్జిట్ పోల్స్ ప్రకారం Pithapuram నుంచి Pawan Kalyan భారీ విజయం సాధిస్తున్నారు అని చెప్పారు. దాంతో Pawan Kalyan రికార్డు మెజారిటీ సాధించే అవకాశం ఉందని పలు సంస్థలు వెల్లడించాయి. గతంలో Pawan Kalyan తొలిసారి గాజువాక, భీమవరం నుంచి పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయారు. తాజాగా ఆ రెండు స్థానాల నుంచి కాకుండా Pithapuram నుంచి పోటీ చేయడం తెలిసిందే. ఆ స్థానంలో అభిమానులు భారీగా ప్రచారం చేసి ఆయన విజయానికి కృషి చేశారు. అయితే ఈ స్థానం నుంచి Pawan Kalyan ఏ రేంజ్ మెజారిటీ సాధిస్తారనే విషయంపై బెట్టింగులు జోరుగా సాగుతున్నాయి. ఈ స్థానం నుంచి 30,000కు పైగా మెజారిటీ సాధించే అవకాశం ఉందనే విషయాన్ని విశ్లేషకులు వెల్లడిస్తున్నారు.